ఏమో ఫోన్ వచ్చింది అన్నాడు. ఫోన్ వచ్చింది అనింది. బయటికి వెళ్ళాడు. తొమ్మిదింటికి స్టార్ట్ అయ్యాడండి. పదైంది రావట్లా, ఇడ్లీ అలానే ఉంది. పదకొండు అయింది, పన్నెండు అయింది, ఒకటైంది, ఇడ్లీ అలానే ఉంది. వీడు మాత్రం రావట్లా. ఎక్కడికి వెళ్ళాడో అర్థం కావట్లా. మా వీధిలో లేడు, మా సర్కిల్లో లేడు. సడన్గా మధ్యాహ్నం ఒంటి గంటకు ఫోన్ వచ్చింది. ఎక్కడున్నావురా అన్న. బావా ఎక్కడ ఉన్నా నాకు అసలు లొకేషన్ అర్థం కావట్లేదు బావా అన్నాడు వాడు. లొకేషన్ అర్థం కాకపోవటం ఏందిరా, అసలు యాడకి పోయావురా, నీ నీ లైవ్ లొకేషన్ పెట్టన్నా. పెడితే లేదంటే విజయవాడ దగ్గర ఉన్నాడండి వాడు. వెళ్తున్నాడు వెళ్తున్నాడు వెళ్తున్నాడు, అమ్మాయి మాట్లాడుతుంది, వీడు వెళ్తున్నాడు నవ్వుకుంటున్నాడు. ఈ మధ్యలో కొమ్మలు తెంచుతున్నాడు, ఈ మధ్యలో ఆకులు తెంచుతున్నాడు, ఈ మధ్యలో వీడు కాలువలో అడుగు పెడుతున్నాడో పేడలో అడుగు పెడుతున్నాడో కూడా తెలియట్లేదు వీడికి. వెళ్ళి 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 ఎక్కడో తేలాడండి. కాసా టోల్ గేట్ దాటిన తర్వాత అక్కడెక్కడో తేలాడాడు. అండి దుంపదగా అట్లట్లా పోయావురా నువ్వు, ముందు ప్యాసింజర్ బస్సులో ఆగితే నాగార్జున యూనివర్సిటీ ఎక్కి రారా స్వామిని అని చెప్పినప్పుడు అడిగి, అంటే ఈ ప్రేమలో అని చెప్పినప్పుడు అడిగి, అంటే ఈ ప్రేమలో పోతున్నాడికి ఎటు పోతున్నాడో అర్థం కాదు, ఏం చేస్తున్నాడో అర్థం కాదు, ఏం తొక్కుతున్నాడో అర్థం కాదు, ఆకలి అవుతుందో అర్థం కాదు, టైం ఎంతో కూడా అర్థం కాదు. ఇప్పుడు ఆ పొజిషన్లోకి వెళ్ళిపోయాడు మన సంసోన్ గారు.